కారు కాస్త ముందుకెళ్ళాక ఆపు, అక్కడ ఎవరైనా అడ్రస్ అడుగుదాం. ఇక్కడ ఆపు. ఇప్పుడు నేనే తప్పు చేశానని అనుకుంటారండి.
నోర్మయ్, నేనెవర్ని? నేనెవర్ని?
Production manager,
నువ్వెవరివి? నువ్వెవరివి?
మీ అసిస్టెంట్ ని.
మేనేజర్ని నేను కారాపమని చెప్పాలి. నువ్వెందుకు కారాపమని చెప్పావు? నువ్వెందుకు కారాపమని చెప్పావు?
గట్టిగా అరవకండి, గొంతు పోతుంది. ఇప్పుడు ఎందుకు కొట్టారు?
ఎక్కువగా మాట్లాడినందుకు.
నమస్కారం సార్, ఇక్కడ పాములు ఆడించే ఈశ్వర వీరన్న ఎక్కడ ఉంటారండి? ఇప్పుడు ఎందుకు కొట్టారు?
నువ్వు నా అసిస్టెంట్వి, నేను నీ మేనేజర్ని. ఏమన్నా అడగాలంటే నేను అడగాలి.
అడగండి.
బ్రదర్, అమ్మని,
నీ అమ్మకి నేను పుట్టానా?
మీకు ఎవరితో ఎలా మాట్లాడో బొత్తిగా తెలియదు. సోదరా,
మీ బాబుకి నేను పుట్టానా?
నోరు మూసేయండి, నోట్లో ఈగలు పోతాయి.
ఓరి మీద దుంపలు దగ్గ దీనికి ఓదలాడుకోవాలా? ఈశ్వర ఇంటికి వెళ్ళాలంటే ఇటు వెళ్ళాలి, వీరన్న కలుసుకోవాలంటే జమరగుట్ట అటు వెళ్ళాలి.
జంపర్ గుట్టుకెళ్ళాలంటే ఎటు వెళ్ళాలి? ఇప్పుడు ఎందుకు కొట్టారు?
నువ్వు నా అసిస్టెంట్, నేను నీ మేనేజర్ని.
పిచ్చినాయాళ్ళు.
ఏమన్నా అడగాలంటే నేను అడగాలి. ఓకే, ఎటువైపు వెళ్ళాలి?
కారు ఇక్కడుంది.
మాకు తెలుసు, మార్నింగ్ వాక్ అలవాటు వచ్చేసింది. Come on, follow me.
నీకు బుర్ర పోయింది.
ఇక్కడ కారాపు.
మీరన్నా ఇప్పుడు ఎందుకు కొట్టారు?
నువ్వు నా అసిస్టెంట్వి, నేను నీ మేనేజర్ని. వీరన్న ఇతరో కాదో తేల్చాల్సింది నేను. వీరన్న,
ఏం లేదండి, మాకు షూటింగ్ లో కొంచెం పాములు కావాలి. ఇప్పుడు ఎందుకు కొట్టారండి?
అది నేను అడగాలి. మాకు కొన్ని పాములు కొన్ని కప్పలు కావాలి.
కప్పలు ఇప్పుడు కాదండి, నెక్స్ట్ షెడ్యూల్లో.
మాకు తెలుసు, సేఫ్టీ సేఫ్టీ.
ఓకే,
ఒరే వీరన్న, వీరన్న గారు, మేము మంచి సినిమా తీస్తున్నాం పాములు పెట్టి. మాకు పాములు కావాలి.
ఎన్ని కావాలో చెప్పాలిగా. 5 పాములు కావాలి.
5 పాములు కావాలి.
ఎప్పుడు?
ఇవాళ కావాలి.
ఇవాళే కావాలి.
ఎంత ఇస్తారు?
ఎంత కావాలి?
ఎంత కావాలి?
10,000.
అమ్మో 10,000.
ఆ రియాక్షన్ నేను ఇవ్వాలి. అమ్మో 10,000. Okay, no problem.
డబ్బులు ఇస్తే పాములు తెస్తాడో తేడో.
నమ్మకం, నమ్మకం కావాలి.
తీసుకోండి. బుర్ర తక్కువ, బుర్ర లేదు.
మీరు ఇక్కడే ఉండండి, నేను తీసుకొస్తాను.
మంచి ట్రైనింగ్ అయిన స్నేక్స్ కావాలి.
వేరా, నీ పేరేంటి?
హరివీర భయంకర చండ ప్రచండ ఉద్దండ మార్తాండ భూపతి.
భూపతి అని పిలుస్తాను చాలే.
With pressure sir.
Daddy, కాలేజ్కి వెళ్తున్నాను, పాకెట్ మనీ కావాలి.
ఎంత కావాలమ్మా?
జస్ట్ 500. ఈ రోజుకి అడ్జస్ట్ అవుతుంది.
500.
500 ఒక్క రోజుకు సర్దుకుంటావా?
యా.
నోర్మయ్ స్వీటీ, అసలు నీ ఖర్చే ఉందే. భూపతి, అమ్మాయిని నేరుగా కాలేజీకి తీసుకెళ్లి సాయంకాలం నేరుగా ఇంటికి తీసుకురావాలి.
Madam,
మధ్యలో ఎక్కడ ఆపకూడదు. 1000 కళ్లతో కాపలా కాయాలి.
1000 కళ్ళున్నది ఇంద్రుడికమ్మా, నాకున్నది 2 కళ్ళే.
అబ్బా, మాట వరుస కంది లేవయ్యా.
మధ్యలో దానికి చెత్త గ్యాంగ్ ఉంది, వాళ్ళని కలవకుండా చూడాలి.
ఇంత చిన్న వయసులో అమ్మాయి గారికి అంతమంది బాయ్ ఫ్రెండ్సా?
నాకంత సీన్ లేదు, వాళ్ళు చిన్నపిల్లలు. Bye, see you.
Bye bye.
Bye. చెప్పింది అర్థమైందా?
అయిందమ్మా. అయ్యా, దేవేంద్రుడికి 1000 కళ్ళుంటాయి కదా, ఆయనకి సైట్ వస్తే ఏ కళ్ళకి కళ్ళజోడు పెట్టుకుంటాడు?
ఏయ్, వెళ్ళి సాయంత్రం రా, వస్తావుగా, అప్పుడు చెప్తానులే, వెళ్ళు.
అలాగే. గొడుగుల వ్యాపారమా అని తేలిగ్గా తీసిపారేకు.
ఇదిగో మా ఊళ్ళో ఈ గొడుగులు ఎవరు వాడరు, అందరూ తాటా గొడుగులే వాడతారు.
నా కెపాసిటీ నీకు తెలీదు. ఊటీలో విసనకర్రలు అమ్మాను, హిమాలయాల్లో ఐస్ క్రీములు కప్పులు కప్పులు అమ్మాను.
అబ్బా,
టాటా లేడు టాటా, ఆయనకి నేను ఇనుము అమ్మాను. అంతెందుకు, అడవిలో ఆకులు కూడా అమ్మగలను. అది మన కెపాసిటీ.
రే సుబ్రాయుడు, అయ్యా నేను ఎక్కడికి వెళ్ళేవారు కనిపించలేదు.
పొలం వెళ్ళానండి.
సర్లేగానే ఈ గడ్డి మోపు తీసుకెళ్ళి మా దొడ్లో పడేసెళ్ళు.
ఈడెవడండి బాబు?
ఇదిగో అటు చూడబోయా.
ఏంటి?
ఆ మిసాలైన వస్తున్నాడా?
వస్తున్నాడు.
ఆయనకు ఒక్క గొడుగు అమ్మి నీ కెపాసిటీ చూపించబోయా.
<laughs> ఒక్కటేంటి, నా దగ్గర ఉన్న 16 గొడుగులు అమ్మేస్తా.
అక్కర్లేదు, ఒక్కటి అమ్మి చూపించు.
ఏట్రా కనిపించడేటి?
ఆ సందులో ఎదుగుతాం పదా.
చాలా బాగున్నాయా?
చాలా బాగుంటుందండి.
ఎంత కమ్ముతున్నావు ఏంటి?
ఎంతండి? 100.
వందేనా?
అంతేనండి.
చాలా చీప్.
చీప్.
చెకింగ్ చేసుకోవచ్చా?
బాగా చెకింగ్ చేసుకోండి. ఎందుకైనా ఎలాగైనా ఎప్పుడైనా చెకింగ్ చేసుకోండి. 5 years guarantee.
ఏంటి ఎలాగైనా చెకింగ్ చేసుకోవచ్చు?
అలాగే చేసుకోండి.
చాలా మంచుడు అయ్యా నువ్వు.
అయ్యో అయ్యో,
అరుస్తావేంటయ్యా? చెకింగ్ చేస్తున్నాను.
ఇదేం చెకింగ్ అండి? అయ్యో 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 అయ్యో, నా కొడుకు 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 నా కొడుకు నా కొడుకు.
కేకలెడతావేంటా? చెకింగ్ చేసుకోమని నువ్వే కదా చెప్పావు.
చెకింగ్ ఇలా కూడా ఉంటుందా అండి?
ఇది ఎంత?
ఓ మీటర్ ఉంటుందండి.
మీటర్ సరే, రేట్ ఎంత?
15 రూపీస్. అయ్యో,
ఈ పీడి ఎంత? ఎరా పింక్ మార్కు, మొత్తానికి మాటే పడిపోయింది ఏంటి నీకు?
నమస్కారం అండి.
గొడుగుంది కొంటావా?
వద్దండి.
సరే ఒక సొట్టి.
గొడుగులు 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 గొడుగు కావాలా నీకు?
ఏట్రా ఏమైంది వీడికి?
చువ్వలు కావాలా నీకు? ట్యాగ్ కావాలా?
ఏమోడవేటి, మన పిచ్చే మాకు ఒక గొడుగు అమ్మపోయాడు, పిచ్చాడు అయిపోయాడు.
లేకపోతే నీకు పిడి కావాలా? ఏది కావాలి నీకు?
ఒరే వీర్రాజు, వీర్రాజు,
ఎవరో చచ్చినట్టు ఏంటి అరుపులు?
వారిని నువ్వింకా బతికే ఉన్నావా?
ఇంకో గంట ఇందులో ఉంటే నిజంగానే చచ్చేవాడిని.
చస్తే చచ్చావు గాని ఇంతకీ ఆ గొలుసు దొరికిందా?
ఏంటి దొరికేది? అదేమన్నా ఇంజిన్ ఆయిల్ డబ్బానా ఇత్తడి మరచంబా ఈజీగా దొరకడానికి? నాలుగు కాసులు బంగారు గొలుసు.
నోరు ముయ్యరా. అసలు ఈ తప్పంతా నీదే. ఆడు ముష్టి వేషంలో వచ్చాడని కనిపెట్టకపోవడం తప్పు నీదే.
ఏంటి ఆ దొంగ వెధవలు కనపడ్డానికి నేను ఏమన్నా సిబిఐ ఆఫీసర్నా?
నిన్ను ఇప్పుడు ఆ గొలుసు కానీ దొరకకపోతే నిన్ను నన్ను ఆ ఏకాంబరంగా నిజంగానే బావిలో కప్పెట్టేస్తాడు. అర్జెంటుగా దిగి వెతుకో, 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 వెతుకరా. యారా దొరికిందా?
లేదు గురు.
సరిగ్గా వెతుకో.
ఏంటి బాబు వెతుకుతున్నారు?
నీటి ఏనుగులు.
నిజంగా దొరుకుతాయంటారా?
ఏ కొనుక్కుంటావా?
లేదు, అద్దెకి తిప్పుకుంటా.
అదేమన్నా ట్యాక్సీ తిప్పుకోవడానికి? మేము అద్దెకి ఒక బంగారు గొలుసు తెచ్చే ఈ పాటలు పడుతున్నాం.
ఏంటి పారేసావా?
లేదు, విసిరేసే.
ఎందుకు?
లవ్ ట్రాక్ లో ఎమోషన్ వచ్చి అక్కడ విసిరితే స్లో మోషన్ లో వచ్చి ఇందులో పడింది. రే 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 రే, నువ్వేంట్రా పైకి వచ్చేసావు?
ఇక నా వల్ల కాదు. చలికి చేపలు జలగలు కప్పలు నా డ్రైర్లు తిరిగి డాన్సింగ్లు చేస్తున్నా బాబోయ్. అయ్య బాబోయ్, ఎందుకురే?
మరి ఆ ఎదవకి ఏం సమాధానం చెప్దాంరా?
ఏ ఎదవకి?
ఉన్నాళ్లే ఏకాంబరం లుచ్చా.
అబ్బా పద గురువా, నాకు నిద్ర వచ్చేస్తుంది. ఆ బుడబుక్కోడితో మనకి మరి పద.
పద.
ఆగండి, చూడండి రా, నేను ఏ కామరాన్ని మర్యాదగా చైన్ తీసుకొచ్చి నాకు ఇవ్వండి, లేకపోతే వెరైటీగా మిమ్మల్ని ఇద్దరిని బావిలోనే సమాధి చేస్తా.
రేయ్, వీడి సంగతి నేను తేల్చేస్తాను. అయ్య బాబాయ్, దొరికేసింది.
ఎక్కడా?
అదిగో గొలుసు దొరికితే చెప్పు, వచ్చి అద్దె కడతా. పద.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా సత్ప్రవర్తన కలిగిన 1000 మంది ఖైదీలకు విముక్తి.
పారిపోదాం పారిపోదాం అని ముందే పారిపోయేటట్టు చేసావు కదరా. అప్పటిదాకా ఆగి ఉంటే లారీలో బయటకు వచ్చేవాళ్ళం, లారీల్లో పడి బయటకు వచ్చాం కదరా.
విజయవాడలో దొరికిన పెట్టె, అందులో బాంబు ఉందని అనుమానం. మైసూర్లో దొరికిన పెట్టె, అందులో అపారమైన నిధి నిక్షేపాలు ఉన్నాయని పురావస్తు శాఖ వారి అంచనా. చెన్నై ఎక్స్ప్రెస్లో దొరికిన పెట్టె, దానిలో పురుషుని శవం లభ్యం. అమ్మో, ఈ పెట్టెల గురించి పోలీసు వారు
రే ఆపరా నీ పెట్టెల గొడవ. ఆ పేపర్లో పెట్టెల విషయం తప్ప ఇంకేం లేవా? పెట్టే పెట్టాని నా ఆలోచన తుట్టని అనవసరంగా కదుపుతున్నావు కదరా. ఆ పెట్టెను చూసిన దగ్గర నుంచి తిండి లేదు, నిద్ర లేదు. ఎప్పుడు ఆ పెట్టెను సొంతం చేసుకుందామా అని, ఎప్పుడు కుబేర్లవుదామా అని ఒకటే ఆలోచన.
ఏంటి అయ్యేది? దాని జోలికెళ్తే కుబేర్లం కాదు, శవాలం అవుతాం. ఇంకా ఎందుకు మామ ఆశ? నా మాట విని హాయిగా ఇద్దరం కలిసి చిల్లర దొంగతనాలు చేసుకుందాం. ఆ దొంగతనాలంటే గుర్తొచ్చింది, ఆ ఎలమందగాడు పెద్ద గొర్రెల మందని పెంచుతున్నాడంట. దాంట్లోంచి ఓ గొర్రెని కొట్టేద్దామా?
చిల్లరేదవా, ఎప్పుడు గొర్రెలు కొట్టేద్దాం బర్రెలు పెట్టేద్దాం అంటావేంట్రా? వేస్తారా?
ఏంటది?
Master plan. ముందా పావుని అక్కడి నుంచి లేపేసామనుకో, ఆ పెట్టె కొట్టేయచ్చు.
ఎలా మావా?
ఏముంది, పావును పట్టేయడమే.
పావును పట్టడమా? మనం చీమనే పట్టలేం కదా.
మనం కాదురా, నాకు తెలిసిన ఓ పావులోడున్నాడు. వాడి సాయంతో పావును పట్టేస్తాం, పెట్టెను కొట్టేస్తాం.
అప్పుడు గాని ఆ నాగయ్య మనల్ని పోలీసులకు పట్టించడం, వాళ్ళు మన చర్మం వలిచేయరు.
ఛీ, అపశకున పక్షి. లేలే.
ఎక్కడికే?
ఎక్కడికేంటి, పావులోని కలవడానికి.
తప్పదా?
తప్పదు.
భగవంతుడా, నువ్వే నన్ను కాపాడాలి.
పదా.